హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో ఎగ్ ఫ్రైడ్ రైస్ పది నిమిషాల్లో చాలా ఈజీగా ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఈ రెసిపీని చాలా ఈజీగా ఎవరైనా చేసేయచ్చండి. లంచ్లో కానీ డిన్నర్లో కానీ ప్రిపేర్ చేయడానికి టైం లేనప్పుడు ఈ రెసిపీని ట్రై చేయండి. దీనికోసం ముందుగా స్టవ్ పైన వెడల్పాటి ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ప్యాన్ అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. అప్పుడే స్టిక్కీగా ఉండకుండా ఉంటుంది. ఆయిల్ని ఈవెన్గా ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఆయిల్ బాగా హీట్ చేసుకోవాలి. ఇందులో త్రీ ఎగ్స్ని బీట్ చేసి వేసుకోండి. ఫ్లేమ్ని మీడియంలో ఉంచి ఎగ్స్ని ఉడికించుకోవాలి. ఒక నిమిషం తర్వాత ఇలా కలుపుతూ ముక్కలుగా చేసుకొని వీటిని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ గ్రేట్ చేసిన అల్లం తురుము, అలాగే చిన్నగా కట్ చేసుకున్న వన్ టేబుల్ స్పూన్ వెల్లుల్లి వేసుకొని వేగనివ్వాలి. ఇప్పుడు పావు కప్పు సన్నగా తరిగిన ఉల్లిపాయను వేసుకొని బాగా దోరగా వేయించుకోండి. ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలు, అలాగే పావు కప్పు వరకు క్యారెట్ ముక్కలు, అలాగే సన్నగా తరిగిన క్యాబేజీ ముక్కలు వేసుకొని హై ఫ్లేమ్లో రెండు నిమిషాల పాటు వేయించుకోండి. వెజిటేబుల్స్ అనేవి ఓవర్గా కుక్ అవ్వకూడదు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇలా వెజిటేబుల్స్ అన్నీ వేగాక టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకొని ఒకసారి అంతా బాగా కలిసేలా కలుపుకోండి. ఇప్పుడు ఉడికించి చల్లార్చిన పొడి పొడిగా ఉన్న రైస్ని వేసి one tablespoon dark soya sauce, half tablespoon వరకు వెనిగర్ వేసుకోండి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి వేసుకొని ఐదు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉంచి రైస్ని కలుపుకుంటూ రోస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా అంతా కలుపుకున్న తర్వాత రోస్ట్ చేసుకున్న ఎగ్స్ని వేసి కలుపుకోవాలి. దీన్ని వేడివేడిగా సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. దీనికి ఎలాంటి సైడ్ డిష్ కూడా అవసరం లేదు. దీన్ని చాలా క్విక్ అండ్ ఈజీగా పిల్లల లంచ్ బాక్స్లో కానీ లేదా టైం లేనప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసుకోవడానికి కానీ చాలా బాగుంటుంది. మరి మీరు ట్రై చేసి ఫీడ్బ్యాక్ని తెలియజేయండి.